హాయ్ అండి. Welcome back to real life stories. వంట పూర్తి చేసుకున్న కీర్తన టైం చూసింది. అప్పటికే 12 అవటంతో బెడ్రూమ్కి వచ్చి ఫేస్ వాష్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని బయటికి వచ్చింది. ఎక్కడికి మా రెడీ అయ్యావు? అది నాన్న, సుధా ఆంటీ దగ్గరికి వెళ్తున్నాను. అరవి వెళ్ళిపోయిన దగ్గర నుంచి వాళ్ళ పరిస్థితి ఏం బాలేదు కదా నాన్న. వాళ్ళకి మాత్రం ఎవరున్నారు? ఈ టైంలో మనం కూడా పట్టించుకోకపోతే బాగోదు కదా నాన్న. అది నిజమే అమ్మా. అరవి అంత పని చేస్తుందని ఎవ్వరూ అనుకోలేదు కదా. వాసుదేవ్ గారు అసలు పంచాయతీ దగ్గరికి రావటమే మానేశారు. ఆయన పరువంతా తీసింది. ఇంక గతాన్ని ఎందుకు తవ్వుకోవటం నాన్న? అలా జరుగుతుందని ఎవరూ అనుకోలేదు కదా. ఆ నువ్వు ఒక్కదానివే వాళ్ళ ఇంటికి ఎలా వెళ్తావు? అల్లుడు గారు నువ్వు ఇద్దరు కలిసి వెళ్ళండి. అప్పుడే లోపలికొచ్చిన శౌర్య ఆ మాటలు విన్నాడు. ఆయన్ని ఎందుకు నాన్న ఇబ్బంది పెట్టడం? ఆఫీస్ వర్క్తో బిజీగా ఉన్నారు. లోపల భయాన్ని దాచేస్తూ లోపలికొచ్చిన శౌర్యని చూసి, బాబు, వాసుదేవ్ గారి ఇంటికి ఒక్కతే వెళ్తాను అంటుంది. ఇద్దరూ కలిసి వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. వాళ్ళకి కాస్త ధైర్యంగా ఉంటుంది కదా. ఆ మాట కీర్తన వైపు ఒక లుక్ ఇచ్చాడు శౌర్య. మీ నాన్న చెప్తే నేను వినాలా అన్నట్టు. ఆయన్ని ఎందుకు నాన్న అని కీర్తన మాట్లాడే పనిలో ఉంటే ఇంతలో శౌర్య తన క్రిమినల్ బ్రెయిన్కి పదును పెట్టి ఏదో ఆలోచన వచ్చిన వాళ్ళ, లేదు మామయ్య గారు, నేను తీసుకుని వెళ్తాను. కీర్తన పద వెళ్దామని శౌర్య అనగానే కీర్తన షాక్గా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? కీర్తన రా, నేను డ్రాప్ చేస్తాను అని శౌర్య మరోసారి అనగానే కీర్తన షాక్ నుంచి తేరుకొని శౌర్యతో పాటు సుధా గారి ఇంటికి బయలుదేరింది. కాసేపటికి కార్ సుధా గారి ఇంటి ముందు ఆగటంతో శౌర్య, కీర్తన ఇద్దరు లోపలికొచ్చారు. వాళ్ళని చూడగానే సోఫాలో కూర్చొని ఉన్న వాసుదేవ్ గారు ఆశ్చర్యపోయారు. అంతలోనే బాధపడ్డారు. కూతురు ఉండాల్సిన ప్లేస్లో కీర్తనను చూసి బాధపడ్డారు. ఎలా ఉన్నారు బాబు? ఎలా ఉన్నావు తల్లి అంటాడు. బాగున్నాం అంకుల్ అని కాసేపు మాట్లాడారు. ఈలోపు సుధగారు కూడా రావటంతో మాటల సమయం పెరిగింది. కానీ కీర్తన మైండ్ అంతా ఊరు చివరున్న మండపం దగ్గరే ఉంది. ఇంక వెళ్ళటం కుదరని పని అని ఎలా అయినా ఎవరికి తెలియకుండా వెళ్ళాలని శౌర్య కాసేపు వాళ్ళతో మాట్లాడి బయటికి వచ్చాడు. అరవి రూమ్కి వెళ్దామంటే అతనికి ధైర్యం చాలటం లేదు. పోనీ కీర్తన హెల్ప్ తీసుకుందామంటే ఆమంటేనే గిట్టదు. ఏంటి శౌర్య, వెళ్ళిపోయిన అరవి కోసం ఇంకా ఆలోచిస్తున్నావా? శౌర్య భుజంపై చేయి వేసి అడిగారు వాసుదేవ్. అంకుల్ అంటూ ఆశ్చర్యంగా చూశాడు. నాకు తెలుసు సూర్య, నీ మనసు అరవిని ఎంతలా ప్రేమించావో. కానీ ఇప్పుడు నీ భార్య కీర్తనకి తనకి మాత్రం నువ్వు అన్యాయం చెయ్యకు. ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నాను అంటే నీ మనసు ఎంత గొప్పదో నాకు తెలుసు. కానీ అరవి అదృష్టం కాదని దురదృష్టం వెతుక్కుంది. ఎవరూ ఏం చేయలేం కదా. అసలు తను ఎందుకు వెళ్ళిపోయిందో మీకు తెలుసుకోవాలని లేదా అంకుల్?
సూటిగా అడిగాడు. వెళ్ళిపోయిన తన కోసం తెలుసుకుని మన టైం ఎందుకు వేస్ట్ చేసుకోవటం? కాదు అంకుల్, ఒకసారి నేను చెప్పేది అర్థం చేసుకోండి. పీటల వరకు వచ్చిన పెళ్లి కాదని వెళ్ళిందంటే ఏదో కారణం ఉంటుంది కదా. వెళ్ళిపోయిన తన కోసం నువ్వు ఇలా అడగటం బాలేదు శౌర్య. నీ మాటలు కీర్తన విన్నదే అంటే బాధపడుతుంది. నా ఉద్దేశ కారణం తెలుసుకోవాలని అంకుల్, అంతేకాని వేరే ఏమీ లేదు. వద్దు శౌర్య, తన కోసం ఆలోచించడం కూడా తప్పే. ముందు లోపలికి రా. కీర్తనను భోజనం చేద్దురు శౌర్య. సరే అంకుల్ అని తప్పక లోపలికెళ్ళాడు. ఇక్కడ వర్క్ పూర్తవడంతో రానా క్యాబిన్కి వచ్చింది అరవి. అప్పటికే ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్ చేస్తున్నాడు రానా. ఏంటి చుంచు ఇలా వచ్చావు? వర్క్ పూర్తయిందా ల్యాప్టాప్ చూస్తూనే అంటాడు. ఆ మాటకి కోపం వచ్చింది కానీ తనున్న మూడ్లో ఎక్కడ నోరు జారితే బాగోదు అని మౌనంగా లోపలే రానాను తిట్టుకుని, నా పేరు చుంచు కాదు సార్, అరవి. నేను అలానే పిలుస్తాను కానీ మూర్తి గారికి కాల్ చేసావా? చేశాను సార్, ఆన్ the way. ఈలోపు మీరు భోజనం చేసేయచ్చు. చేస్తాను కానీ నువ్వు మేసావా లేదా? ఇంకా తినలేదు సార్. ప్రతి మాట ఒత్తు పలుకుతూ నేను సారీ చెప్పాను కదా, అయినా నా మాటలకి ఇంకా బాధపడుతున్నావా? హ్యాండ్ వాష్ చేసుకుంటూ అంటాడు. లేదు సార్, మీ మాటకి నేనెందుకు బాధపడతా? అవును, నువ్వెందుకు బాధపడతావు? నువ్వు చుంచువి కదా, చైర్లో కూర్చుంటూ అంటాడు. పటాపటా పళ్ళు నూరుతూ దాసన్న అధికారం చాలా చూపిస్తున్నారు మీరు. అధికారం కాదు, ఈ నోటి దురద ఏంటో తెలిసే ఉన్నమాట ముఖం మీద అంటున్నా. ముందా ఫేస్ మార్చు, నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది నిన్నే ఎన్ని బూతులు తిట్టుకుంటున్నావో ఏమో నన్ను. నేనేం మిమ్మల్ని తిట్టుకోవటం లేదు మూతి తిప్పుతూ అంటుంది. మరి ఎక్కువ మూతి తిప్పేయకు, సైడ్ కాగిందంటే నీకు అప్పుడే పక్షవాతం వచ్చిందా అనుకుంటారు నవ్వు ఆపుకుంటూ అంటాడు. ఆ మాటకి అరవి చురుగ్గా చూస్తూ, లంచ్ టైం అవుతుంది కదా సార్, నాకు ఆకలిగా ఉంది, భోజనం చేయాలి. ఇక్కడ నేను కూడా తినాలి అని ఏదో నీ బాక్స్ ఇక్కడికి తెచ్చుకో, నాకు కంపెనీ ఇచ్చినట్టుంటుంది. మాలాంటి పిసినారోళ్ళతో లంచ్ ఏం చేస్తారు మీరు? ఏంటి అంటూ వాయిస్లో బేస్ పెంచి చురుగ్గా చూశాడు. దెబ్బకి అరవి కామ్గా బయటికి వెళ్ళి ఇష్, ఎలా వేగాలో ఈ అమ్మాయి మాటలకి చేసే పనులకి ఇన్ని సంవత్సరాలు భరించినా వాళ్ళమ్మ నాన్న నిజంగా గ్రేట్ అనుకుని చైర్లో కూర్చున్నాడు రానా. తల్లి గుర్తు రావటంతో వెంటనే ఫోన్ చేశాడు. హలో నాన్న. రాధిక గారి వాయిస్ వినగానే రానా బాధపడ్డాడు. అమ్మా తిన్నావా రానా? ఇప్పుడు తింటానమ్మా, నువ్వు తిన్నావా? తిన్నాను. నువ్వు తిన్నావో లేదో నాకు తెలుసు కానీ ముందు భోజనం చేయమ్మా. నేను మన ఊరెళ్ళి పొలాల విషయం కనుక్కొని వస్తా. కొడుకు ఆ మాట అనగానే రాధిక గారికి ఎక్కలేని సంతోషం. ఎందుకు నాన్న నాకు ఇష్టం లేని పనులు చేసి నువ్వు ఇబ్బంది పడ్డం?
ఉదయం జరిగింది తలుచుకుని అంటుంది. నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తానమ్మా. భోజనం చేసి రెస్ట్ తీసుకో. మూర్తి గారిని తీసుకుని వెళ్తున్నా అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. రానా రాధిక గారి ఆనందం అంతా ఇంతా కాదు. ఇంతలో లోపలికొచ్చింది అరవి. అబ్బో, పిలవగానే బానే వచ్చావు బాక్స్ పట్టుకొని. ఇందులో స్వార్థమేమీ లేదు కదా? నొసలు చిట్లించి అడిగాడు. అంటే కంపెనీ ఇమ్మన్నాను కదా, నా ఫుడ్ కూడా నువ్వు తినేస్తావా? అరవి తిండి గుర్తొచ్చి అంటాడు. మరీ అంత కకృద్దాన్ని కాదు నేను, కోపంగా చూస్తూ అంటుంది. నువ్వు కకృతో కాదో నాకు తెలుసు, కానీ ముందు కూర్చో అని ఆర్డర్ వేయగానే బుద్ధిగా కూర్చుంది. ఈలోపు రానా నాప్కిన్ వేసుకుని తన బాక్స్ ఓపెన్ చేశాడు. ప్లేట్ ఎదురుగా పెట్టుకుని తన ఫుడ్ పెట్టుకునే లోపే అరవి నవ్వుతూ చూసింది. ఎందుకు పిచ్చిదానిలా నవ్వుతున్నావు? పిచ్చి కుక్క కాని కరిసిందా ఏంటి? నా టైం వచ్చినప్పుడు నీ సంగతి చెప్తాను రా అనుకుని, పిచ్చి కుక్క నన్ను కరిచిందో లేదంటే మిమ్మల్ని కరిచిందో నేను చెప్తాను కదా. ఆ మాటకి చురుగ్గా చూశాడు. ఏంటి? రిపీట్ చేయి మళ్ళీ, ఏమన్నావు అంటాడు. మీరు నన్ను అనేయొచ్చు కానీ నేను మిమ్మల్ని అనకూడదు. ఎంత కుళ్ళు మీకు? ఆ గరిటెతో ఎవరు రైస్ పెట్టుకోరు, కర్రీ వేసుకుంటారు. అది కూడా తెలీదు. మీ కంపెనీ ప్రెసిడెంట్ ఎలా అయ్యారో మరి. రానా చేతిలో గరిటె లాక్కొని మరో గరిటె తీసుకొని ఫుడ్ సర్వ్ చేసి ఐటమ్స్ అన్నీ వడ్డించి తన బాక్స్ ఓపెన్ చేసుకుంది. ఒక బాక్స్లో రైస్, మరో బాక్స్లో పన్నీర్ ఇంకా జీడిపప్పు, మరో బాక్స్లో పెరుగన్నం. తింటున్న రానా అరవి బాక్స్ కేసి చూసి, ఏంటి నీకు వంట చేసుకోవటం వచ్చా? వచ్చు నాకు, తింటూ అంటుంది. పీకల దాకా తింటం తప్ప ఇంకేం రాదేమో అనుకున్నా. పర్వాలేదు, వండుకోవటం కూడా వచ్చన్నమాట. అంత బద్దకస్తురాల్ని కాదు నేను. మా అమ్మ నాకు అన్ని వంటలు నేర్పింది. మూతి తిప్పుతూ రానా బాక్స్ కేసి చూసింది. పులిహోర చూడగానే నోరూరింది కానీ అంతలోనే రానా మాటలు గుర్తొచ్చి, అమ్మో, అలా చూస్తే పూర్తిగా వెధవనైపోతాను. ఇప్పటికే నా తిండి మీద పడి ఏడుస్తున్నాడు. ఏమాత్రం పులిహోర వైపు చూసినా నోటికొచ్చింది వాగుతాడనుకొని బుద్ధిగా భోజనం చేసింది. నువ్వు తిండిపోతు కకృతి అనను కానీ తిండి దగ్గర మొహమాట పడకు. నీకు పులిహోర అంటే ఇష్టమా? ఎంతో సౌమ్యంగా అడిగాడు. ముందు ఆశ్చర్యపోయినా ఏమాత్రం వద్దు గిద్దు అని ఎక్కువ చేసినా మామూలుగా టార్చర్ చేయడానికి గుర్తొచ్చి, చాలా ఇష్టం సార్. అయితే తిను, కానీ చిన్న చేంజ్. ఏంటి సార్? అర్థం కాక చూసింది. ఆ పన్నీర్ కర్రీ ఇటు ఇవ్వు, పన్నీర్ is my favourite అని చెప్పి కర్రీ బాక్స్ తీసుకొని రైస్లో వేసుకుంటున్న రానా చూసి నవ్వింది. అంతలోనే తేరుకొని, నాకు తెలుసురా నువ్వు పులిహోర ఓసిగా ఎందుకు ఇస్తావు, నీ పిసినారితనం చూపించుకున్నావు అనుకొని పులిహోర తీసుకుంది. నేనేమి నా బుద్ధి చూపించుకోలా, మనసులో నన్ను తిట్టుకోవటం మానేసి కామ్గా తిను, లేదంటే తిన్నదంతా బయటకు వచ్చేలా చేస్తాను అది అంటాడు. మనసులో కూడా నన్ను తిట్టుకోనివ్వవా? అస్సలు నిజంగానే సాడిస్ట్ మీరు. ఏంటి ఏమన్నావు? ఏమీ లేదు అని బుద్ధిగా పులిహోర తింది. ఎక్కడైతే రోడ్డు మీదకి తీసుకొని చావు చూపిస్తాడు అని. మీటింగ్ ఫుల్ చేసుకొని లోపలికి వచ్చిన మూర్తి షాక్ అయ్యాడు. రానా, అరవి ఇద్దరు కలిసి భోజనం చేయటం చూసి. మూర్తి వచ్చారా? ఇంటికి భోజనం చేసావా లేదా? నవ్వుతూ అడిగాడు. అతని ముఖంలో నవ్వు చూసిన అరవి ఒక్క క్షణం రెప్ప వేయటం మరిచి చూస్తూ ఉండిపోయింది. ఈయన గారికి నవ్వటం కూడా వచ్చా అనుకుని హ్యాండ్ వాష్ చేసుకుని టేబుల్ మీద ఉండి సర్ది పనిలో పడింది. పనిలో పనిగా రానా బాక్స్ కూడా సర్ది బాస్కెట్లో పెట్టింది. అవన్నీ చూస్తూనే ఉన్నాడు మూర్తి. మూర్తి మిమ్మల్నే, భోజనం చేశారా? ఆ సార్, మీటింగ్ అవగానే హోటల్లో లంచ్ చేశా. పొలం కోసం చెప్పారు కదా, కార్ రెడీ సార్. వెళ్దామా? వెళ్దాం మూర్తి. అరవి రెడీనా? ఎస్ సార్ అని ముగ్గురు కలిసి ప్రయాణమయ్యారు. ఇంటికి వచ్చిన శౌర్య కీర్తన రూమ్కొచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. వాసుదేవ్ అంకుల్ మాటలను బట్టి అరవి కోసం ఆయన పట్టించుకోరని అర్థమైంది కాబట్టి అరవి కోసం నేను వెతికినా ఆయన ఎటువంటి ఇబ్బంది ఉండదు అనుకుని రింగ్ అవుతున్న ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో రే నాన్న, ఏంట్రా కనీసం ఫోన్ కూడా చేయలేదు? నేను ఎలా చేస్తానమ్మమ్మా? నన్ను అడిగి ఇంట్లో ఉంచావా? కనీసం నిర్ణయం తీసుకున్నట్టు నాతో ఒక మాట అయినా చెప్పావా? లేదు. అది కాదు నాన్న, ఇలా కోప్పడతావనే చెప్పలేదు. సాయంత్రం 4 గంటలకి చాలా మంచిదంట. నువ్వు కీర్తన ఇద్దరు వచ్చేయండి. ఉఫ్, thanks అమ్మమ్మ, ఫోన్ చేసి మంచి గుడ్ న్యూస్ చెప్పావు. ఇక్కడ ఉండాలంటేనే నాకేదో కష్టంగా ఉంది. ఆ ఎందుకుండదు? కీర్తన అంటే నీకు ఇష్టం లేదు కదా. అమ్మమ్మ అంటూ కోపంగా అరిచాడు. ఎందుకురా అరుస్తావు? ముందు ఇద్దరు ఇంటికి రండి. నేను ఒక్కడే వస్తాను. నాతో పాటు ఇంటికి ఎవరు రారు. నువ్వు కీర్తనాన్ని తీసుకురాలేదంటే నేను చచ్చిపోతాను. అమ్మమ్మ, అమ్మమ్మనే చెప్తున్నాను. ఉంటాను, నేను పూజకి ఏర్పాట్లు చూడాలి అని జానకమ్మ ఫోన్ కట్ చేయగానే శౌర్య కోపంగా ఫోన్ విసిరాడు. ఆ ఫోన్ ముక్కలై నేలపై చెల్లా చెదురైంది. అప్పుడే లోపలికొచ్చిన కీర్తన శౌర్య ముఖం చూసి ముందు అడుగు వేసే ధైర్యం చేయలేకపోయింది. ఇంకా ఉంది.